Hi C T V viewers,
Hello అండి.
welcome back to Uttarandhra ముచ్చట్లు. ఇవాళ ఈ ఉత్తరాంధ్ర ముచ్చట్లలో మనం ఏ ఇన్సిడెంట్ విని నవ్వుకోబోతున్నామో మేడంని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఏంటి సంగతులు, ఏం చేస్తున్నారు? ఏ టాపిక్?
బ్రహ్మాండంగా ఆలోచించుకుంటున్నాను ఇప్పుడు ఏం చెప్పాలా అని.
వెజిటేబుల్స్ తీసుకున్నారా ఇవాళ? అంటే
పొరపాటున కూడా వెళ్ళను. నేను ఎప్పుడైనా వెళ్తే సింగపురం సంతకు వెళ్తూ ఉంటాను. యూజువల్గా వెళ్ళేదాన్ని వెళ్ళేదాన్ని. అక్కడ నాకు ఎదురైన సన్నివేశాల కోసమే వెళ్ళేదాన్ని నేను, కూరగాయల కోసం అయితే కాదు.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
ఓ
రకరకాల విశేషాలు దొరుకుతాయి మనకి, కథల్లో ప్రధాన వస్తువులుగా పనికొస్తాయి మనకి.
పనికి వస్తాయి. అవును,
అందులో నేను ఒకసారి చూసింది చెప్తాను, చూసుకోండి.
ఓకే.
ఇంకా ఇది నవ్వులు ఛాలెంజ్ అనమాట, నవ్వకుండా ఉండి చూద్దాం. అందులో నాలుగైదు షాపులు, అంటే ఒక పది మందికి మించి ఉండరండి, చిన్న సంత అదే, పది మందికి మించి ఉండరు. అందులో కూడాను ఒక షాప్ వేసేసి మొత్తం అన్నీ పేర్చేస్తారు, పోగులు పెట్టేస్తారు. ఆ పోగులు ఎలా అమ్మేసుకుంటారు, అయిపోవడమే అంతే.
क्या बोला, शाम में रख के कल आके लियो बोल के बोला।
అట్లాగా ఉంది చిన్న సంత అది, ఊరే చిన్నది, అందులో చిన్న సంత. అందులోకి వెళ్తే కనుక మనలాంటి వాళ్ళని చూస్తే వాళ్ళు చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటారు, మంచిగా వాళ్ళే ఎంచి ఇస్తారు. మనం వంగవలసిన పని కూడా లేకుండా కింద కూర్చుంటారు వాళ్ళు, మనం వంగవలసిన పని కూడా లేకుండా మంచి మంచివన్నీ ఏరి మనకి ఇస్తారు. అలాంటి సమయంలో నాకు ఎదురైనటువంటి ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అండి, అది మీకు చెప్తున్నాను, మీరు కూడా నవ్వుకోండి.
One two three four go.
అదేంటంటే కూరగాయలు అన్నింటికంటే కాస్త పెద్ద కొట్టు, కొంచెం ఎక్కువ రకాలు ఉన్నాయి, బెండకాయలు దొండకాయలు ఇటువంటివన్నీ ఉన్నాయి.
ఓకే.
అది నడుపుతున్నవాడు ఎలా ఉన్నాడు అని అంటే కాస్త నలభైలో ఉన్నాడు, రైతు నలభైలో ఉన్నాడు. పొలం నుంచి అలా తెచ్చి పట్టుకొస్తారనమాట, పట్టుకొచ్చి అమ్ముతారు.
అవును.
ఈవినింగ్ చాలా బాగుంటాయి అక్కడ. ఆకుకూరలు అయితే ఇంక చూడక్కర్లా, కొత్తిమీర అడిగామంటే ఇంత ఇస్తారు టెన్ రూపీస్కి, చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళేవాళ్ళం. అట్లా వెళ్ళేటప్పుడు మధు నేను వెళ్ళేవాళ్ళం ఎక్కువగా. అట్లాగా వెళ్ళేటప్పుడు ఒకసారి నేనేమో నాకు కావలసిన వంకాయలు, గుత్తి వంకాయలు పిచ్చి కదా, గుత్తి వంకాయలు కోసం చిన్న చిన్న వంకాయలు, నేను వంగి వంకాయలు తీయడానికి నాకు బ్యాక్ పెయిన్ ఉంది కదా, అందుకని వాడికి చెప్పాను, నాయన నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ఉంది, కాస్త మంచి వంకాయలు ఉంచి ఇవా అని. అమ్మ మీరు అక్కడ ఉండండి నేను చేస్తానని చెప్పి లేత లేత వంకాయలు తీస్తున్నాడు. తీస్తుంటే ఒక అమ్మాయి వచ్చింది. అమ్మాయి అంటే ఒక ముప్పై ఏళ్ళు ఉంటాయి. ఆ అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి వచ్చి, కూర్చుంది అక్కడ, ఇలా గొంతుకు కూర్చుంది అనమాట. కూర్చుని ఇలాగ ఒక్కొక్కటి తీస్తుంది,
అంటే కూరగాయలు ఆమె కూడా ఏరుకుంటుంది.
ఒక్కొక్క కూరగాయ మూటని అంటే పోగుని టచ్ చేస్తుంది ఇలాగా, బెండకాయలా దొండకాయలా వంకాయలా అని.
ఓహో!
నీకు ఏటి కావాలే అన్నాడు వాడు. అంటే నాకు కావాలంటే ఇస్తా బేటి, నాకు కావాలంటే ఇస్తా బేటి
స్టార్టింగ్ నుంచే స్టార్ట్ చేసింది పంచ్.
అంటే నీకేవులే కాదంది, ఏటి కావాలి బెండకాయలు తీద్మా అన్నాడు.
హ్మ్.
అంటే బెండకాయలని అమ్మాయిలు ఎవరు కోరు కోరు అంటది. అంటే నువ్వు అమ్మాయి వేటే,
అంటే
నీకు ముగ్గురు పిల్లలు నీకు,
అచ్చా, that I think వాటో what.
Madam గారు మీకేటి కావాలి అంటే వెళ్ళిపోమంటున్నాడు వేగం.
హ్మ్.
నాకేవో లీఫీ వెజిటబుల్స్ చెప్పాను నేను, నాకు కొంచెం గోంగూర అది మీరు కానివ్వండి, నేను వేరే చోట కొనుక్కొని మళ్ళీ వస్తాను, ఇలా తీయండి అని నేను వెళ్ళిపోతుంటే అమ్మ అమ్మ పర్లేదు పర్లేదు రండి రండి అని చెప్పేసి కూర్చోపెట్టి మొత్తం నువ్వుండే బేరం పోయినట్టుగా ఉంది, నీకేటి కావాలో నువ్వు తీసుకొని సైలెన్స్ పక్కనెట్టుకో అన్నాడు వాడు.
హ్మ్.
అంటే అది ఆ పిల్ల వచ్చిన పిల్ల ఏవో దానికి కావాల్సినవి ఎంచుకుంది. ఎంచుకున్న తర్వాత ఇలా ఊగుతుంది కూర్చొని, అంటే ఖుషి అనమాట, ఇలా ఊగుతుంది.
హ్మ్.
మాయా ఇవాళ ఎంత వచ్చింది ఏంటి అడుగుతుంది. ఎంత వస్తుంది నీకేమే అంటే గాజులు వేయించుకుందామని. సర్లేయ్యా కూరలు తీ అంటున్నాడు వాడు. చూడట్లేదు, చూడకుండా కూరలు తీ, మర్యాద పాటిస్తున్నాడు, నేనున్నాను కదా అంటున్నాడు.
హ్మ్.
ఆ తర్వాత అయ్యా టమాటీలు ఏం చేద్దాము, ఏం చేస్తావే, ఏటనేసి వండు, ఏటి చేస్తావు అంటే వండుతానులే, వండితే మా అమ్మ అయితే అంటాడు, నువ్వు తింటావేటి. అప్పుడు నాకు అర్థమైంది ఇది సెకండ్ ఇష్యూ అని.
అర్థమైందప్పుడు.
చాలా సెకలు ఉన్నారా నీలో.
హ్మ్.
అదైన తర్వాత నాకు నవ్వు వచ్చింది. నాకు నవ్వు వచ్చి త్వరగా తెలిసిన ఆయన ఎంత అయింది బిల్లు అని అడిగితే ఇరవై రూపాయలు అండి అన్నాడు. ఇన్ని కూరలు అయిపోయింది.
హుహు.
అయిపోయిన తర్వాత కొత్తిమీర, అమ్మ కొంచెం కొంచెం కొత్త కొత్తిమీర ఇవ్వమ్మా నాకు మర్చిపోయాను అన్నాను నేను. ఇస్తానండి అమ్మా అని ఇచ్చింది. నేను ఒక చెవ్వటి పారేసి ఇంకో షాప్ దగ్గర నిలబడ్డాను నేను. ఆమె అడుగుతుంది అనమాట, మాయా మొలకలు ఎక్కడ ఉన్నాయి? కళ్ళు గట్ట పెంచబెట్టే అదేటది ఎదురు కొన్నాయి, మీటర్ పొడుగున్నాయి తెలియదేటి నీకు అంటున్నాడు వాడు. అంటే ఓలా అమ్మ మీటర్ పొడుగు ఉందాట, ఎవ్వులండి చూసినారు, ఇయ్యో ఒక నాలుగు అంటే తీసుకోయే నీయే కదా, కొట్టే నీది తీసుకో అంటున్నాడు వాడు. అంటే వాడి పెళ్ళం వచ్చింది.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది డిప్పతల నీకుంది.
ఓహో!
మాయ అమ్మకం అయిపోయింది ఏంటి అని వచ్చింది. వస్తే ఈమె గబగబా లేచిపోయింది. లేచిపోయి బెండకాయలు ఏవో చెప్పింది. చెప్పి ఇవన్నీ రకానికి ఒక పావు కట్టు అనేసి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. వెళ్ళిపోయి రేపు సాయంత్రం బేగ వస్తాను, నాకు రేపు సాయంత్రం బేగ వస్తాను, నేను అన్నం అన్నీ రెడీ చేసి ఉంచాలండి అన్నది. అలాగే అన్నాడు వాడు. అయిపోయింది, సిగ్నల్ వెళ్ళిపోయింది కదా. వెళ్ళిపోయిన తర్వాత వేరే ముసలివాడి దగ్గరికి వెళ్ళింది. ఒక ముసలివాడు ఉన్నాడు, వాడేమో బంగాళదుంపలు అమ్ముతున్నాడు. అక్కడికి వెళ్ళి తాత ఏడు చేస్తాను అంటే, ఏడు చేస్తానే కోకొని గుడ్లేడతాను, కోకొని గుడ్లేడతాను మనవరాలా, అక్కడ సమస్య చాలా అయిపోయింది, ఏంటి ఎక్కడికి వచ్చినావు అన్నాడు వాడు. అంటే ఏడు చేస్తాము, మధ్యలో తాటకి రాకాసి వస్తాయి, కొన్ని కాటి రాకాసులు ఉంటాయి, అవి వచ్చినప్పుడు ఏడు చేస్తాము, రూట్ మార్చాలా తప్పదు అన్నది. అన్న తర్వాత ఈలోపు ఆమె వచ్చింది. వచ్చి క్యారేజ్ ఏదో ఇచ్చి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళింది. మళ్ళీ వెళ్ళి వెళ్ళిపోయిందా. ఈలోపు నేను అక్కడి నుంచి ఇంకేవో ఉల్లిపాయలు ఏవో ఎంచుకోవడానికి సెంటర్లోకి వచ్చాను. మళ్ళీ వింటున్నాను. వింటుంటే వెళ్ళిపోయిందా మాయా, ఇవాళ వ్యాపారం ఎలాగైంది? ఎలాగో అయింది అయ్యా, మా ఆవిడ ఇక్కడే ఎక్కడ ఉండి ఉంటుంది అని అంటే, మా యార్లే కదా ఏటైపోయింది, ఏదో ఒకటి తెలియపోద్దా, ఇద్దరం కుమ్ముకోపోతామా, ఏ సులువు, నాకేటో కొట్టు పెట్టేస్తావా లేకపోతే వదిలేస్తావా అంది.
అలా.
ఎహే ఎల్లెహ, నీకు కావాల్సిన తీసుకొని వెళ్ళు అన్నాడు. వెళ్ళు అంటే అదంటుంది, మొలక్కాయి టమాటీ ఉల్లిపాయలు చెయ్యిలో పెట్టి ఉల్లిపాయలు కొత్తిమీర అది మనకు వాడడం రాదులే, కరివేపాకు, తర్వాత ఇంకేటి గుడ్లు ఇవన్నీ ఇచ్చి అన్నీ ఇచ్చేసాడు. కవర్లో వేసేసి గుడ్లు వేరేగా ఇచ్చాడు. వేరేగా ఇస్తే తొమ్మిది గంటకు వచ్చి
ఈ మధ్య మనం బాగా ఓవర్ అయిపోతున్నాం బాబీ.
తప్పే ఉందే, వయసులో ఉన్నవాళ్ళు చేసే పనే ఇది.
అన్నది.
సైలెంట్గా.
ముందు కొంగి చెప్పింది, తొమ్మిది గంటకు వచ్చి నా బెదరం ఉండేటి అన్నాడు. మా బెదరం ఉండేటి అంటే ఇవాళ అడు ఫరీద్పేట వెళ్తాడు,
ఫరీద్పేట.
ఏదో చిన్న ఊరు ఆ పక్కనే ఉంది ఫరీద్పేట, పెద్ద ప్యారిస్లోకి చెప్తాను నువ్వు, ఆడే మధ్యరాత్రి కడవద్దో అన్నాడు. అంటే రాడే హే, వాళ్ళ సినిమా చచ్చిపోండు వెళ్తాడు, ఇవన్నీ వండి ఉంచుతాను తొమ్మిది గంటలకు వచ్చి.
అదే ఆ విషయం.
మరి నువ్వెళ్ళవేటి అంటే, చచ్చిపోయింది ఆడి మా అయ్యా నా మా అయ్యా. ఆ ముసలుడు ఎవడో ఏలు కాలు ఈడిచినాడు, నాకేటి ఇవాళ నేను ఎట్టి పరిస్థితిలోనా ఏ స్థితిలో కానీ ఎలాగైనా నేను వెళ్ళనని చెప్పి ఉన్నాను. నీకు పేపటం అంటే నువ్వు రా, లేకపోతే నేను మొక్కజొన్న పొత్తుల కాడికి వెళ్ళిపోతాను. మొక్కజొన్న పొత్తులు అమ్ముతున్నాడు ఇంకొక కుర్రోడు, జొన్న పొత్తుల కాడికి వెళ్ళమంటావా అంటున్నది.
ఓహ్!
బాగా బరి తెగించావు, నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేను ఏం చేస్తానో తెలుసా? ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తారు?
నేను సీరియస్ ఆరేసేస్తాను చేత్తదానా అన్నాడు వాడు. ఏట నువ్వు అంత దొమ్మరి దానివో అని అంటే, ఏ నీ పెళ్ళం కాదేటి, అదొక దొమ్మరిదాయి నేను ఒక దొమ్మరిదాయిని, మరి ఇద్దరు దొమ్మరిదాయిలకి పెట్టుకొని ఉన్నాము, నువ్వేడు మంచోడు వేటి, నీ కాష్టం కాలిపోను అన్నది. అనేసి తొమ్మిదింటికి చూస్తాను, పదింటికల్లా నేను జొన్నపత్రుడు గారికి వెళ్ళిపోతున్నాను, నువ్వు వచ్చేవా సరే సరే, లేకపోతే ఇంతే సంగతి అనుకుని వెళ్ళిపోయింది ఆవిడ. అన్ని విషయాలు చెప్పేసింది, కావలసినవన్నీ చేసేసింది, తనకు కావలసినవన్నీ పట్టుకుపోయింది. కూరగాయల మార్కెట్ అయిపోయిందని అనుకుంటున్నారా? ఇప్పుడు ఫినిషింగ్ టచ్ ఉంది. ఇది అయిపోయిన తర్వాత ఒకళ్ళు వచ్చారు, ఒక స్త్రీ వచ్చింది, ఒక ఆడ మనిషి వచ్చి తొమ్మిదింటికి వెళ్తా బిడ్డ మాయ్యా
హ్మ్. ఇది కా
అని అడిగింది. ఏళ్ళాలి తప్పదులే అని చూశాడు. చూసేటప్పటికి పెళ్ళాం.
అయ్యో! పాపం.
ఏట్రా వెళ్ళాలి తప్పదా, ఎన్నాళ్ళ కాడి నుంచి సాగుతుందిరా, నువ్వు మామూలోడివి కాదురో అని చెప్పేసి జుట్టు ముడేసి, ఎవ్వుతురా అది ఎందాక చీకటి మాట చూడలేదు చూడలేదు అనుకోకని వాడు అమ్మయ్య అనుకున్నాడు, అనుకోండి అంతే కదా, చూడలేదు ఎవ్వుతురా అది, తొమ్మిదింటికి వెళ్తావా, ఇందాకటి నుంచి మీ ఇద్దరు గొల్లు ఎంటాను, తొమ్మిదింటికి వెళ్తావా, లేకపోతే అది మొక్కజొన్న పుత్రుడి కాడికి వెళ్తుందా అంటే అది ఎంత నీతి అయిందో నీకు ఇప్పుడు తెలుస్తుందా, నీకు ఇలా కాదురా అని చెప్పి అక్కడున్న మొలంకాడలు కట్టోడు తీసుకొని దబ్బా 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 అని కొట్టి,
అనుకున్నాను. తిట్టాల్సిన బాధ.
సచ్చారా నా చేతుల్లోని. ఆగండి ఆగండి, సచ్చినాడు దొరికేవరా పంపించమంటారా?
ఈలోపు వీడికి సపోర్ట్గా ఇద్దరు వ్యాపారులు, ఆమెకు సపోర్ట్గా ఇద్దరు వ్యాపారులు వచ్చారు. నేను కూరలు సంచి పెట్టుకుని బయటకు వచ్చాను. ఇదన్నమాట విషయం.
బావుంది. వెజిటబుల్ మార్కెట్‌లో ఫన్నీ ఇన్సిడెంట్.
ఫన్నీ ఇన్సిడెంట్ కాదు, కొంపలు కూలిపోయే ఇన్సిడెంట్.
కూలిపోయేది.
ఇక్కడ మనం నవ్వుకోవాల్సింది ఏంటంటే, ఆమె వచ్చి ఎంత తెలివిగా అన్నీ మేనేజ్ చేసి చెప్పిందో అంతకంటే తెలివిగా ఈమె వాళ్ళ మీద నెట్టేసి ఉంచింది అంతే.
మేనేజ్ చేసి.
సో ఈ విషయం కూడా మీరు హ్యాపీగా నవ్వుకోవడానికేనండి, ఇవన్నీ ప్రోత్సహించడానికి కాదు. ఈ విషయాల గురించి నేను మాట్లాడడంలో విషయం ఏంటి అని అంటే, ఇటువంటి ఇష్యూస్ కూడా చాలా వేగంగా పరిష్కరించేసుకుంటారు. ఆ రోజు గొడవ అక్కడితో అయిపోతుందండి. ఇంకా వాటిని పట్టుకొని జీవితాంతం దెప్పుకుంటూ ఎదురు బతకరు.
అందువల్ల అంత ఈజీగా బతకమని కాదు, అటువంటి అఫైర్స్ నడపమని కాదు, కానీ పల్లెటూళ్ళల్లో ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇటువంటివి సైలెంట్గా జరిగిపోయి ఒక్కోసారి ఫ్లేర్ అప్ అవుతూ ఉంటాయి. అయినప్పుడు వచ్చే పరిస్థితిని నేను ఇప్పుడు మీకు చెప్పాను. సో మీరు కూడా నవ్వుకుంటారని ఆశిస్తూ మరొక ఇన్సిడెంట్తో వచ్చే వరకు బాయ్.
ఇలాంటి ఫన్నీ ఇన్సిడెంట్లో ఓన్లీ ఈ ఫన్నీని మాత్రమే ఎంజాయ్ చేయండి, అంతే కదా? ఓకే, మళ్ళీ ఇంకో ఫన్నీ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుస్తాం. Thank you, bye.